విహారీ లక్ష్మి ఇద్దరు కూడా రాత్రి అయ్యే వరకు ఆఫీస్లో పనిచేసి తిరిగి ఇంటికి వస్తూ ఉంటారు. ఇకప్పుడు చారుకేశ వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందనుకొని అదేంటో తెలుసుకోవాలనుకొని దొంగచాటుగా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా కారులో ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మికి ఆకలిగా ఉందేమోనని చెప్పి విహారీ దారిలో వెళ్తూ వెళ్తూ లక్ష్మికి ఏదైనా తినిపించి వెళ్తే బాగుంటుందని చెప్పి, లక్ష్మి నీకు ఆకలిగా ఉందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏదైనా తిందామా అని అంటూ ఉంటే, లేదు విహారీ గారు, నాకేమీ ఆకలిగా లేదు, ఒకవేళ మీకు ఆకలిగా ఉంటే తినేసి వెళ్దామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, నువ్వు సాయంత్రం కూడా ఏమీ తినలేదు కదా, మరి ఆకలిగా లేకుండా ఎలా ఉంటుంది లక్ష్మి, అయినా ఆకలి దగ్గర మొహమాట పడకూడదు అని చెప్పి అదిగో అక్కడ దోశల బండి కనిపిస్తుంది, వెళ్ళి అక్కడ దోశ తినేసి వెళ్దాం పద అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇటువంటి చోట దోశ తినడం మీకు ఓకేనా విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆకలికి ఎక్కడైతే ఏముంది కనకం, కడుపు నిండడం కావాలి అంతే కదా అని చెప్పి విహారీ ఆ దోశల బండి దగ్గర కారు ఆపుతాడు. 2 దోశలు ఇవ్వు బాబు అని చెప్పి లక్ష్మికి ఒక దోశ తనకు ఒక దోశ తీసుకుంటాడు. అలా రోడ్డు మీద ఇద్దరు కూడా దోశలు తింటూ ఉంటారు. ఇదంతా గమనిస్తున్న చారుకేశ, అబ్బో వీళ్ళిద్దరి వ్యవహారం మామూలుగా లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా విహారీ దోశ తినేటప్పుడు చట్నీ మొహానికి అంటుకోవడంతో అప్పుడు లక్ష్మి తన చీర కొంగుతో విహారీ పెదాలకు అంటుకున్న చట్నీని తుడుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి ప్రేమ అయినా మామూలుగా లేదు కదా, ఇంట్లో సహస్రని పెట్టుకొని విహారీ ఆఫీస్లో ఈ లక్ష్మితో ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట, వీళ్ళిద్దరి సంగతి చెప్తా అని చారుకేశ వాళ్ళని ఫోటోలు తీస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ దోశ తిన్న తర్వాత తిరిగి కార్ దగ్గరికి వస్తూ ఉండగా అనుకోకుండా లక్ష్మి కాలు బెనుకుతుంది. ఇక సడన్గా కాలు బెనకడంతో లక్ష్మి అమ్మ అని అరుస్తూ ఉంటుంది. ఏమైంది కనకం అని చెప్పి విహారీ కంగారు పడిపోతూ ఉంటాడు. కాలు బెనికిందనుకుంటే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అనడంతో అప్పుడు విహారీ నెమ్మదిగా తన చెయ్యి పట్టుకొని కార్ వరకు తీసుకుని వస్తాడు. తర్వాత లక్ష్మిని కారులో కూర్చోబెడతాడు. తర్వాత తన కాలికి ఎక్కడ బెనికిందో చూద్దామని చెప్పి విహారీ కింద కూర్చొని లక్ష్మి కాలు పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక ఇలా లక్ష్మి కాలు పట్టుకోవడం చూసిన చారుకేశ ఒక్కసారిగా షాక్ అవుతూ వాళ్ళిద్దరిని అలా ఫోటోలు తీస్తూ ఉంటాడు.
ఈ ఫోటోలు నాకు అవసరం వచ్చినప్పుడు పనికొస్తాయి అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లక్ష్మి కాలు పట్టుకొని ఇప్పుడు ఎలా ఉంది కనకం అని చెప్పి విహారీ అంటూ ఉంటే, విహారీ గారు మీరు నా కాలు పట్టుకోవడం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు నా భార్యవి కనకం, నీ కాలు నేను పట్టుకోవడంలో తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నొప్పి తగ్గిందా అని చెప్పి విహారీ అంటూ ఉండడంతో ఇప్పుడు కొంచెం పర్వాలేదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ బయలుదేరి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. చారుకేశ ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి బాబాయ్ నువ్వొక్కడివే వచ్చావేంటి, బావెక్కడా, ఆ లక్ష్మి కూడా ఇంకా రాలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏమో నేను బయలుదేరి చాలాసేపు అవుతుంది, వాళ్ళు నేను వచ్చేటప్పటికి ఇంకా ఆఫీస్లోనే పని చేసుకుంటున్నారు అని చెప్పి చారుకేశ సహస్ర వాళ్ళకి చెబుతూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. సహస్ర విహారీతో, ఏంటి బాబా ఇంత లేట్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు విహారీ, మన వి క్రాఫ్ట్స్ ప్రాజెక్ట్ గురించే నేను లక్ష్మి ఇద్దరం కూడా వర్క్ చేశాం ఇప్పటి వరకు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి నాకు కూడా లేట్ అవుతుందని ఒక మాట చెప్తే నీతో పాటు నేను కూడా ఆఫీస్లో ఉండిపోయేదాన్ని కదా బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇప్పుడైతే వర్క్ ఫినిష్ అయింది కదా, మరేం పర్వాలేదులే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. పద బావా, నీకోసమే నేను భోజనం చేయకుండా ఎదురు చూస్తున్నాను, అందరూ భోజనం చేస్తారు, రా బావా కలిసి తిందామని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. దాంతో విహారీ, నాకు ఆకలిగా లేదు సహస్ర, నువ్వు తినేసే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి కూడా గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే సహస్ర లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అసలైనా బావ ఆకలిగా లేదనడం ఏంటి, కొంపతీసి వచ్చేదారిలో వీళ్ళిద్దరూ ఏమైనా తినుంటారా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటుంది. ఈ లక్ష్మి రోజు రోజుకి చాలా ఎక్కువ చేస్తుంది. నేను ఇలాగే సైలెంట్గా ఉంటే బావ నాకు దూరం అయిపోతాడు. రేపటి నుండి బావని నేను ఇంకా దగ్గర చేసుకోవాలని చెప్పి సహస్ర అనుకుంటుంది. ఇక చారుకేశ లక్ష్మి తన గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అందరూ పడుకున్న తర్వాత లక్ష్మి గదిలోకి వస్తాడు. ఇక చారుకేశ తన గదిలోకి రావడంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటండి ఈ టైంలో వచ్చారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను, నీకు ఒక ఫోటో చూపించాలి, ఇదిగో ఒకసారి ఈ ఫోటో చూడు అని చెప్పి చారుకేశ తను తీసిన ఫోటోలని లక్ష్మికి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఆ ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి షాక్ అవుతున్నావా, ఇంకొక ఫోటో కూడా చూపిస్తాను అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి దోశ తింటున్న ఫోటోని కూడా చారుకేశ లక్ష్మికి చూపిస్తాడు. మీ ఇద్దరి సరసాలు చాలా చూడముచ్చటగా ఉన్నాయి.
వీటిని ఇంట్లో వాళ్ళకి చూపిస్తే ఎలా ఉంటుందో తెలుసా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి వద్దండి, దయచేసి ఈ ఫోటోలు ఎవరికి చూపించొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చారుకేశ లక్ష్మిని బ్లాక్మెయిల్ చేస్తూ మీ ఇద్దరి సరసాలు ఈ ఫోటోలు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఉండాలంటే నువ్విప్పుడు విహారీతో ఎలా అయితే సరసాలాడుతున్నావో నాతో కూడా ఇప్పటి నుండి అలాగే ఉండాలి అని చెప్పి చారుకేశ కండిషన్ పెడతాడు. ఇక దాంతో చారుకేశ మాటలకు లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. రేపటి వరకు ఆలోచించుకొని నువ్వు నీ నిర్ణయాన్ని చెప్పు, అలా అయితేనే ఈ ఫోటోలు ఎవరికీ చూపించను. ఒకవేళ కాదంటే మాత్రం ఖచ్చితంగా మా పద్మాక్షి వదినకు ఈ ఫోటోలు చూపించేస్తాను, అప్పుడు వాళ్ళే నీ సంగతి చూసుకుంటారు అని చెప్పి కోపంగా చారుకేశ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి చారుకేశ మాటలు తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి, విహారీ, సహస్ర వీళ్ళు ముగ్గురు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్ నుండి తిరిగి వచ్చేటప్పుడు సహస్ర విహారీతో, బావా మనకి మూవీ కోసం టికెట్స్ బుక్ చేశాను, పద బావా అలా సరదాగా వెళ్ళొద్దామని చెప్పి విహారీని బలవంతంగా మూవీకి తీసుకుని వెళ్తుంది. ఇక ఆ రోజు రాత్రి లక్ష్మి ఆఫీస్ నుండి ఒంటరిగా ఇంటికి తిరిగి వస్తుంది. రాత్రి అందరూ పడుకున్న తర్వాత లక్ష్మి ఒంటరిగా గదిలో ఉండగా చారుకేశ తన గదిలోకి వస్తాడు. ఏంటి లక్ష్మి, నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు, ఓకేనా అని చెప్పి అంటూ ఉంటే, ఇది చాలా తప్పండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. విహారీకి పెళ్ళైంది, నాకు పెళ్ళైంది. విహారీతో సరసాలు ఆడితే తప్పు లేనప్పుడు నాతో ఆడితే మాత్రం ఏంటి తప్పు అని చెప్పి చారుకేశ లక్ష్మికి దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి చారుకేశ చెంప పగలగొడుతుంది. ఇక అలా చారుకేశ కోపంతో నా చెంపే పగలగొడతావా, ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి లక్ష్మిని బలవంతం చేయబోతూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి నన్ను వదలండి వదలండి అని చెప్పి ఆ గదిలో నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే సరిగ్గా విహారీ అక్కడికి వస్తాడు. ఏం చేస్తున్నావు మామయ్య అంటూ చారుకేశ చెంప పగలగొడతాడు. దానికోసం నన్ను కొడతావా అల్లుడు అని చెప్పి చారుకేశ కూడా గొడవ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఇంట్లో ఏదో గొడవ జరుగుతూ ఉండడంతో అందరూ బయటకు వస్తారు. హాల్లో లైట్స్ వేస్తారు. ఏంటి గొడవ అని చెప్పి అంటూ ఉంటే, మావయ్య లక్ష్మితో అసభ్యంగా ప్రవర్తించాడు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నేనేమీ అలా ప్రవర్తించలేదు, ఈ లక్ష్మియే నన్ను తన గదిలోకి రమ్మని పిలిచింది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు.
ఏమే నువ్వే చారుకేశాన్ని నీ గదిలోకి పిలిచావా అని చెప్పి పద్మాక్షి లక్ష్మి చెంప పగలగొడుతూ ఉంటుంది. లేదండి, నేనేమీ రమ్మనలేదు, నేను చెప్పేది నిజం, దయచేసి నా మాటలు నమ్మండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. రోజు రోజుకి నీ క్యారెక్టర్ మరీ ఇంత దిగజారిపోతుంది ఏంటి అని చెప్పి పద్మాక్షి లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. అందుకే ఇటువంటి దాన్ని ఇంట్లో ఉండనివ్వకుండా బయటకు వెళ్ళకూడదామని అన్నాను, కానీ ఈ విహారీ యమున ఇద్దరూ కలిసే దాన్ని ఇంట్లో ఉండమన్నారు అని చెప్పి పద్మాక్షి రెచ్చిపోతూ ఉంటుంది. అత్తయ్య దయచేసి ఆవేశపడకండి, లక్ష్మి అటువంటి తప్పు చేయదు అని విహారీ అంటూ ఉంటాడు. మామయ్యే లక్ష్మిని బలవంతం చేయబోయాడు అని విహారీ అంటూ ఉంటే అప్పుడు చారుకేశ, ఏంటి లక్ష్మిని బలవంతం చేయబోయింది నేనా, మరి ఈ ఫోటోలేంటి అని చెప్పి విహారీ లక్ష్మి ఇద్దరు క్లోజ్గా ఉన్న ఫోటోలని చారుకేశ ఇంట్లో అందరికీ చూపిస్తాడు. ఇక దాంతో పద్మాక్షి, ఒక పని మనిషి కాలు నువ్వు పట్టుకోవడం ఏంటి విహారీ, అసలు ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్య, మర్యాదగా నిజం చెప్పు, ఎందుకు నా కూతురికి ఇంత ద్రోహం చేస్తున్నావు, ఇది నిన్ను కూడా వల్ల వేసుకుందన్నమాట, ఏమే నా కూతురి కాపురానికి ఎసరు పెట్టావా అని చెప్పి పద్మాక్షి లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ, నిన్ను ఇలా కాదు, నీకు వాత పెడితే కానీ బుద్ధి రాదు అంటూ వంటింట్లోకి వెళ్ళి అడ్లకాడ తీసుకొని లక్ష్మికి వాత పెట్టబోతూ ఉంటే అప్పుడు విహారీ తన చేతిని అడ్డుగా పెడతాడు. అత్తయ్య మీరేమైనా అనాలనుకుంటే నన్ను అనండి, లక్ష్మిని మాత్రం ఏమీ అనకండి, ఎందుకంటే లక్ష్మి నేను తాళి కట్టిన నా భార్య అని చెప్పి విహారీ నిజం చెప్పేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.